సత్తెనపల్లి నుంచి వచ్చాను. అయితే నేను అనేక సమస్యల్లో ఉండి ఈరోజు ఈ చర్చికి వచ్చాను. అయితే నేను ఏదే సమస్య మీద అయితే వచ్చానో ఆ రోజు పాస్టర్ గారు ఆ సమస్య గురించే ఈరోజు మాట్లాడారు. నేను చాలా ఆత్మలో హార్ట్కి టచ్ అయింది నాకు. ఆయన చెప్పిన సందేశాన్ని నేను జీవితాంతం కూడా మర్చిపోను.
Pastor William K Paul గారు వాక్య పరిచన చాలా చాలా బాగుంది. మనిషికి వచ్చేటప్పుడు చూద్దామని చెప్పేసి గంట ప్లేయర్లో కూర్చుందామని చెప్పేసి ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన గంటన్నర రెండు గంటలు ఉన్నా కానీ ఉన్నట్టు కూడా అనిపించలేదు. అలా చెప్పారు పాస్టర్ గారు వాక్యం మెసేజ్.
Praise lord. నా పేరు బాబు. మాది వచ్చేసరికి పల్నాడు నరసరావుపేట దగ్గర రొంపిచర్ల. నా ఫ్రెండ్ చెప్పడం వల్ల ఇక్కడ చర్చికి రావడం జరిగింది. నేను మేబీ త్రీ మంత్స్ నుంచి వస్తున్నా. ఫస్ట్ వీక్ నుంచి ఎప్పుడైతే వచ్చానో అప్పటి నుంచి డైలీ రావాలనిపించింది. అన్న పరిచయకు నాకు చాలా స్వస్థత అయితే వచ్చింది. నా కుటుంబ సమస్యల వల్ల కానీ చాలా ఇబ్బందులు చూశాను. అన్న చెప్పిన పరిచయం ద్వారా నాకు చాలా మార్పు రావడం జరిగింది.